Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. శనిదేవుని చూపు పడని దేవుళ్ళు ఇద్దరే. వాళ్ళు ఎవరో తెలుసా? పరమశివుని దగ్గర నుంచి ప్రతి ఒక్క దేవతకి శని ప్రభావం ఉందని పురాణాలు చెబుతున్నాయి. కానీ ఇద్దరికి మీద మాత్రం శని ప్రభావం పడలేదని అంటారు. ఇంతకీ ఆ దేవుళ్ళు ఎవరో తెలుసా? శని చూపు పడని దేవుళ్ళు. ప్రతి మనిషి మీద ఏదో ఒక సమయంలో శని చూపు పడుతుంది. జీవితంలో ఒక్కసారైనా శని దోషం పడుతుంది. అది దేవతలైనా సరే, మానవులైనా సరే అందరికీ శనీశ్వరుడి వల్ల సమస్యలు ఏర్పడతాయి. కానీ ఇప్పటి వరకు దేవతల్లో ఇద్దరికి మాత్రమే శనీశ్వరుడి ప్రభావం పడలేదని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాశివుడు దగ్గర నుండి దేవతలు, ఋషులు అందరూ కూడా శని వల్ల ఒక్కసారైనా ఇబ్బంది పడిన వాళ్లే. శని ప్రభావం పడితే వారికి కష్టాలు, సమస్యలు ఎదురవుతాయి. అదే శని చల్లని చూపు ఉంటే పేదవాడు కూడా రాజు కాగలడు. అలాగా శనీశ్వరుడి ప్రభావం మాత్రం ఇద్దరి మీద పడలేదని పురాణాలు చెబుతున్నాయి. విఘ్నాలు తొలగించే వినాయకుడు, శ్రీరాముని పరమభక్తుడు హనుమంతుడి మీద శని ప్రభావం పడలేదని పురాణాలు చెబుతున్నాయి. హనుమంతుడి కథ రామాయణంలోని ఒక కథ ద్వారా శనీశ్వరుడి ప్రభావం హనుమంతుడి మీద పడలేదని అంటారు. శని ఎంత ప్రయత్నించినా కూడా హనుమంతుని ఏమీ చేయలేకపోయాడట. ఇంతకీ ఆ కథ ఏమిటంటే, రావణుడు లంకలో బందీగా ఉన్న సీతమ్మ తల్లిని రక్షించేందుకు హనుమంతుడు సముద్రంలో ఒక మార్గం నిర్మించాడు. అది నిర్మించేటప్పుడు శనీశ్వరుడు హనుమంతుడి దగ్గరికి వచ్చాడు. శని సహాయం చేసేందుకు వచ్చాడని అందరూ అనుకున్నారు. కానీ హనుమంతుడి మీద శని తన ప్రభావం చూపించేందుకు వచ్చినట్టు శని భగవానుడు చెప్పాడట. హనుమంతుడి తల మీద కూర్చున్న శని అతను చేసే పనులకి ఆటంకాలు కలిగించాలని చూశాడట. అయితే హనుమంతుడు తన తలని కాదని కాలు బాగాన పట్టుకోమని శనీశ్వరుడికి చెప్పాడు. అప్పుడు శని హనుమంతుడి కాలు పట్టుకోవాలని ప్రయత్నించాడు. ఆకారం మార్చుకోగల శక్తి సామర్థ్యాలు కలిగిన హనుమంతుడి ఒక్కసారిగా తన శక్తితో భారీ ఆకారంగా మారిపోయాడు. దీంతో శనీశ్వరుడు హనుమంతుడి కాలి కింద అణిచివేయబడ్డాడు. దానివల్ల శనీశ్వరుడు తప్పించుకోవడానికి వీలు పడకపోవడంతో తిప్పలు పడ్డాడు. ఈ కథకి సంబంధించిన చిత్రాలు తమిళనాడులోని చెంగల్పట్టు కోదండరాముని ఆలయం మీద శిల్పాల రూపంలో ఉన్నాయని పండితులు చెబుతున్నారు. అలా శనిగ్రహ ప్రభావం నుంచి హనుమంతుడు తప్పించుకున్నాడు. అందుకే హనుమంతుని పూజిస్తే వారి మీద శనీశ్వరుడి ప్రభావం కూడా తొలగిపోతుందని అంటారు. ఇక వినాయకుడి సంబంధించి మరొక కథ ఉంది. వినాయకుడు కూడా శని ప్రభావం కలగని దేవుడుగా చెప్తారు. కానీ దీనికి సంబంధించి మరొక కథ పురాణాలలో ఉంటుంది. ఒకనాడు పార్వతీదేవి తయారు చేసిన వినాయకుడిని చూసేందుకు అందరూ దేవతలు వస్తారు. వినాయకుడి ముగ్ధ మనోహరమైన మోము చూసి అందరూ మెచ్చుకుంటారు. కానీ శని మాత్రం వినాయకుడి వైపు చూడడు. అందుకు కారణం శనిదేవుడికి ఉన్న శాపం. ఎవరి మీద అయితే శని చూపు పడుతుందో వాళ్ళు కష్టాలు అనుభవిస్తారని శాపం పొందాడు. అందువల్ల శని వినాయకుడిని చూడకపోయేసరికి ఆగ్రహించిన పార్వతీదేవి తన కొడుకుని చూడాల్సిందేనని పట్టుపట్టిందట. దీంతో చేసేది లేక శని వినాయకుడిని చూశాడు. ఫలితంగా శని చూపు పడటంతో శివుడి వల్ల వినాయకుడు తల కోల్పోయాడని పురాణాలు చెబుతాయి. ఇళ్లల్లో శనిదేవుడిని ఎందుకు పూజించరు? విగ్రహాలు ఎందుకు పెట్టరు? కారణాలు తెలుసా? శనిదేవుడి ఆశీర్వాదం పొందిన వ్యక్తి జీవితంలో దేనికి లోటు ఉండదని చెబుతారు. అలానే ఎవరైనా శనిదేవుని శాపం అందుకుంటే ఆ వ్యక్తి కష్టాలు ఎప్పటికీ వదలవని నమ్ముతారు. ఎలాంటి శని 7 ఏళ్ల వరకు పోదు అనే మాట వినే ఉంటారు. శనిదేవుని ప్రభావం ఏ పాటిదో ఈ మాట చెబుతుంది. హిందూ పురాణాలు గ్రంథాల ప్రకారం శనిదేవుడు న్యాయదేవుడు. ప్రజలు ఆయుష్ ఆరాధిస్తే వారు తమ కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు. శనిదేవుని ఆశీర్వాదం పొందిన వ్యక్తి జీవితంలో దేనికి లోటు ఉండదని చెబుతారు. అలానే ఎవరైనా శనిదేవుని శాపం అందుకుంటే ఆ వ్యక్తిని కష్టాలు ఎప్పటికీ వదలవని నమ్ముతారు. హిందూ మతంలో దేవతల విగ్రహాలను పూజించడానికి విశిష్ట ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఇంట్లోనూ దేవాలయంలోనూ దేవతామూర్తుల విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. ప్రజలు తమ ఇళ్లల్లో శివపార్వతి, రాధాకృష్ణ, వినాయకుడు, సీతారాములు, శ్రీహరి, లక్ష్మీ దుర్గా ఇలా చాలామంది దేవుళ్ళ విగ్రహాలు, చిత్రపటాలను కొలుస్తారు. కానీ వీరు ఏ ఇంట్లోనూ శనిదేవుని విగ్రహం కానీ చిత్రపటం కానీ చూసుండరు. ఎందుకో తెలుసా? శనిదేవుని ఆరాధించడం. శనిని ఆరాధించడానికి ప్రజలు శనివారం శనిదేవుడి ఆలయానికి వెళతారు. ఎందుకంటే శనివారం శనిదేవుడి ఆరాధనకు అంకితం చేశారు. శనిదేవుని భక్తులు ఆలయానికి వెళ్లి దీపాలు వెలిగించి పూజిస్తారు. ఇంట్లో శనిదేవునికి పూజించకూడదనే పురాణాలు కథనం ఉంది. దీని ప్రకారం శనిదేవుడు చూపు ఎవరిపై పడుతుందో వారికి హాని కలుగుతుందని శాపం ఉంది. అందుకే ఇళ్లల్లో శనిదేవుడి విగ్రహం లేదా చిత్రపటం ఉండకూడదని గ్రంథాలు చెబుతున్నాయి. శనిదేవుని చూపు ఎందుకు ప్రమాదకరం? పురాతన ప్రకారం శనిదేవుడు కృష్ణ భగవాని భక్తుడు. కృష్ణ భక్తితో ఎప్పుడూ నిమగ్నమై ఉండేవాడు. ఒకసారి శనిదేవుడు ఒక బిడ్డకి జన్మ ఇచ్చిన తర్వాత అతని వద్దకు వచ్చింది. కానీ శ్రీకృష్ణుని ధ్యానంలో మునిగిపోయిన శనిదేవుడు తన భార్యను పట్టించుకోలేదు. ఎంత ప్రయత్నించినా అతని భార్య అతని దృష్టి మరల్చలేకపోయింది. దీంతో ఆమెకు చాలా కోపం వచ్చింది. చూపు ఎవరి మీద పడుతుందో వారికి హాని కలుగుతుంది అని శనిదేవుని శపించింది. ఆ తర్వాత శనిదేవుడు తన తప్పు తెలుసుకుని తన భార్యకు క్షమాపణలు చెప్పాడు. కానీ భార్యకు శాపాన్ని ఉపసంహరించమని లేదా రద్దు చేసే అధికారం లేదు. అందువల్ల ఆ సంఘటన తర్వాత శనిదేవుడు ఎప్పుడు తల వంచుకుని నడుస్తాడని చెబుతారు. అతని వల్ల ఎవ్వరికి హాని కలగకూడదని అలా చేస్తాడని నమ్ముతారు. శనిదేవుని ఇంట్లో పూజించరు. శనిదేవుని చెడు కన్ను నుంచి తమను తాము రక్షించుకోవడానికి ఇంట్లో శనిదేవుని విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని పెట్టుకోరు లేదా ఇంట్లో పూజించరు. శనిదేవుడిని పూజించేటప్పుడు ఆయన పాదాలను మాత్రమే చూడాలి. శని కళ్ళల్లోకి ఎప్పుడూ చూడకూడదు. శనిదేవుడు నల్లగా ఎందుకు ఉంటాడు? ఈ 5 రహస్యాల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. శనిదేవుడు కలియుగ న్యాయమూర్తి అంటారు. శనిదేవుడు చెడు పనులను చాలా కఠినంగా శిక్షిస్తాడు మరియు సజ్జనుల నుంచి కర్మల శుభ ఫలాలను ఇస్తాడు. శనికి నూనె, నువ్వులు, నలుపు రంగు అంటే చాలా ఇష్టం. గుడిలో వీటిని నైవేద్యంగా పెట్టడం మీరు చూసి ఉంటారు. అయితే వీటిలో కూడా చాలా రహస్యాలు దాగి ఉన్నాయని మీకు తెలుసా? ఈరోజు మనం శనిదేవుడికి సంబంధించి కొన్ని ప్రత్యేక రహస్యాల గురించి తెలుసుకోబోతున్నాం. శనీశ్వరుడు న్యాయాధిపతిగా ఉండడం రహస్యం. సూర్యుడు రాజు, బుధుడు మంత్రి, కుజుడు సైన్యాధిపతి, శని న్యాయాధిపతి, రాహుకేతువు నిర్వాహకుడు అని నమ్ముతారు. సమాజంలో ఒక వ్యక్తి నేరం చేసినప్పుడల్లా శని అతని చెడు పనులకు శిక్షిస్తాడు. రాహువు కేతువులు శిక్షించడంలో చురుకుగా ఉంటారు. మొదట శనిదేవుని ఆస్థానంలో శిక్షించి విధించి శిక్షాకాలం ముగిసిన తర్వాత మళ్ళీ సంతోషం ఇవ్వాలా అన్నది ఇది. శనిదేవుని వక్రదృష్టి రహస్యం. శని దేవాలయంలో సరళ రేఖలో నిలబడి శని విగ్రహాన్ని ఎప్పుడూ పూజించకూడదు. అలాగే ఆయన విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించకూడదు. శని యొక్క చెడు కన్ను కింద ఉన్న వ్యక్తి చెడు సమయాలను ప్రారంభిస్తాడని తరచుగా చర్చించబడుతోంది. చివరగా శని విగ్రహానికి ప్రజలు ఎందుకు భయపడుతున్నారు? శని భార్య పరమ తేజస్విని. ఒక రాత్రి ఆమె కొడుకు కావాలని అతని దగ్గరకు వెళ్ళింది. శనిదేవుడు విష్ణుమూర్తి ధ్యానంలో మునిగిపోయాడు. దీంతో భార్య వేచి చూసి విసిగిపోయింది. భార్య కోపంతో శనిదేవుడిని తిట్టింది. ఎవరిని చూసినా నాశనమవుతుందని శనిదేవు భార్య చెప్పింది. కావున శనిదేవుని దృష్టి నుండి రక్షించ పొందాలని సూచించారు. మనం శనికి నూనె ఎందుకు సమర్పిస్తాము? ఒకసారి హనుమంతుడు సూర్యభగవానుని ఆదేశానుసారం శనిదేవుని ఒప్పించడానికి వెళ్ళాడు. శని తృప్తి చెందక పోరుకు సిద్ధమయ్యాడు. యుద్ధంలో హనుమంతుడు శనిదేవుని ఓడించాడు. ఈ యుద్ధంలో శని తీవ్రంగా గాయపడ్డాడు. శనీశ్వరుడి గాయాలను తగ్గించడానికి హనుమంతుడు అతనికి నూనె ఇచ్చాడు. దీనిపై శని మాట్లాడుతూ, ఎవరు నాకు నూనె నైవేద్యంగా సమర్పించినా నేను అతనిని హింసించను, అతని బాధలను తగ్గిస్తాను. అప్పటి నుంచి శనిదేవుడిని నూనె సమర్పించే సంప్రదాయం ప్రారంభమైంది. శనివారం దీపం ఎందుకు వెలిగించాలి? శని చీకటికి ప్రత్యేక సూర్యాస్తమయం తర్వాత చాలా శక్తివంతంగా మారుతుంది. శని భంగం కలిగితే జీవితంలో కూడా అంధకారమే. జ్యోతిష శాస్త్రం ప్రకారం శనివారం సాయంత్రం దీపం వెలిగిస్తే జీవితంలోని చీకటి తొలగిపోతుంది. శనివారం సాయంత్రం మాత్రమే దీపం వెలిగించండి. శనిగ్రహం నలుపు రంగులో ఎందుకు ఉంటుంది? శని సూర్యుని కుమారుడు. నీడ సూర్యుని కలయిక నుండి శని జన్మించాడు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం శనిదేవం గర్భంలో ఉన్న సమయంలో సూర్యుని కిరణాలను భరించలేకపోయాడు. అతని ఛాయ నల్లగా మారింది. శని వర్ణాన్ని చూసి సూర్యుడు అతడిని కొడుకుగా అంగీకరించలేదు. శని తట్టుకోలేకపోయాడు. అప్పటి నుండి శని సూర్య మధ్య శత్రుత్వం ఉంది. శనిగ్రహ ఆగ్రహానికి గురికాకుండా ఉండాలంటే ఇతరుల గురించి చెడుగా మాట్లాడే, కుట్రలు చేసే వ్యక్తులకు దూరంగా ఉండండి. ఇతరుల పట్ల చెడు ఆలోచనలు పెట్టుకోవద్దు. ఎవరిని నొప్పించడానికి ప్రయత్నించవద్దు. ఎవరి హక్కులను హరించే ప్రయత్నం చేయవద్దు. అజాగ్రత్తగా ఉండడం మానుకోండి. సూర్యోదయానికి ముందే మేల్కొంపడానికి ప్రయత్నించండి. సూర్యాస్తమయం సమయంలో అస్సలు నిద్రపోకండి.
ప్రసన్న శని ఎలా జరుగుతుంది? పేదలకు, ఆకలితో ఉన్న వారికి వీలైనంత వరకు ఆహారం పెట్టండి, ఆహారం ఇవ్వండి. అవసరమైన వారికి తోలుబూట్లు దానం చేయండి. చలికాలంలో పేదలకు నల్ల దుప్పట్లు దానం చేయండి. శనివారం నాడు ఇనుప పాత్రలో ఆవ నూనె దానం చేయండి. శనివారం సాయంత్రం శనిదేవుడికి ఆవ నూనె నైవేద్యంగా పెట్టి ఆవ నూనె దీపం వెలిగించాలి. ఈ అలవాట్లు శనిదేవునికి నచ్చనే నచ్చవు. వీటిని మానుకుంటే అంతా మంచే జరుగుతుంది. శని అనుగ్రహం ఉంటే పేదవాడు కూడా రాజు కాగలడని అంటారు. అందుకే మంచి పనులు చేస్తే శని అనుగ్రహం లభిస్తుంది. కానీ ఈ అలవాట్లు శనిదేవునికి అస్సలు నచ్చవు. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. శనిదేవునికి నచ్చని అలవాట్లు ఏమిటంటే, శని న్యాయాధిపతి అంటారు. అందుకే ఈ పేరు వింటేనే ప్రజలు వణిగిపోతారు. శని శిక్షలు మాత్రమే వేస్తాడని, అనుకూల ఫలితాలు ఇస్తుందని అందరూ భావిస్తారు. కానీ మనం చేసే పనుల ఆధారంగా ఫలితాలు అందిస్తాడు. మన కర్మలన్నింటినీ లెక్కలు చెప్పేవాడు శనిదేవుడు. అదృష్టాన్ని కూడా కలిగించే దేవుడే కనుక అదృష్టదాత అని కూడా పిలుస్తారు. శనిగ్రహం చెడు దృష్టి ఎవరిపైనా పడినట్లయితే వారు ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. వారి జీవితంలో సమస్యలు పెరుగుతాయి. ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. ఆత్మగౌరవం దెబ్బతింటుంది. కుటుంబంలో కలహాలు పెరుగుతాయి. శనీశ్వరుడి ఆశీర్వాదం పొందినట్లయితే వారి జీవితం ఉత్తమ మలుపు తీసుకుంటుంది. ఆనందం, ఆదాయం రెండూ పెరుగుతాయి. వేద జ్యోతిష శాస్త్రంలో శనిని న్యాయానికి అధిపతిగా పిలుస్తారు. శని భగవానుడి స్థానంలో జన్మచాట్లో డబ్బు స్థానాన్ని నిర్ణయిస్తుంది. జ్యోతిష శాస్త్రంలో శని వయస్సు, దుఃఖం, వ్యాధి, నొప్పి సాంకేతికతంగా ఇనుము, సేవకుడు, రాజపేద, జైలు మొదలైన వాటికి సంబంధించిన గ్రహం. ఇది మకరం, కుంభరాశిని పాలిస్తుంది. ఈ అలవాట్లు ఉంటే శని అనుగ్రహం పొందలేరు. అందుకే మీకు ఈ అలవాట్లు ఉంటే వాటిని మానుకోవడం మంచిది. పెద్దలతో తప్పుగా ప్రవర్తించడం, పెద్దలను లేదా తల్లిదండ్రుల పట్ల తప్పుగా ప్రవర్తించడం, అగౌరవపరచడం శనిదేవుడికి అస్సలు ఇష్టం ఉండదు. ఫలితంగా వారికి సమాజంలో గౌరవం తగ్గుతుంది. ఆర్థికంగా బలహీనపడతారు. సమస్యలు, మానసిక ఒత్తిడి ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే శనిదేవుడికి ఇష్టం లేని ఈ పని చేయడం మానుకోవాలి. అప్పుడే శని ఆశీస్సులు లభిస్తాయి. బూట్లు, చెప్పులు సౌండ్ చేస్తూ నడవడం. కొంతమంది వ్యక్తులు నడుస్తున్నప్పుడు చెప్పులు లేదా బూట్లు రుద్దడం అలవాటు చేసుకుంటారు. వాటి వల్ల వచ్చే సౌండ్ చాలా చిరాకుగా ఉంటుంది. మనం నడిచేటప్పుడు మన పాదరక్షలను రుద్దడం వల్ల శనిదేవుడు కలత చెందుతాడు. శనిగ్రహ కోపాన్ని ఆ వ్యక్తి ఎదుర్కోవలసి వస్తుందని నమ్ముతారు. వెంటనే ఈ అలవాట్లు ఉంటే విడిచిపెట్టడం మంచిది. లేదంటే ఆర్థిక సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. జీవితాంతం అప్పుల్లో కూరుకుపోయే అవకాశాలు ఉన్నాయి కూడా.
కాళ్ళు ఊపడం చేయకూడదు. చాలామంది వ్యక్తులు కుర్చీ లేదా మంచం మీద కూర్చున్నప్పుడు వారి కాళ్ళను ఊపుతూ ఉంటారు. అలా చేయకూడదని ఇంట్లో పెద్దలు వారిస్తారు. ఇది మంచి అలవాటుగా పరిగణించారు. ఇలాంటి అలవాట్లు శనిదేవునికి నచ్చవని అంటారు. ఈ అలవాటు అనుసరించడం వల్ల కుటుంబంలో ఒత్తిడి పెరుగుతుంది. అందుకే మీకు ఈ అలవాటు ఉంటే దాన్ని అదుపులో పెట్టుకోండి. అప్పులు ఎగ్గొట్టకూడదు. కొంతమంది డబ్బు అప్పుగా తీసుకొని తిరిగి చెల్లించడానికి నిరాకరిస్తారు. అలాంటి వ్యక్తులను శనిదేవుడు అస్సలు మెచ్చుకోడు అని నమ్ముతారు. అలా చేస్తే ఆర్థిక నష్టాలను ఎదుర్కొంటారు. డబ్బు కొరత కారణంగా వారి జీవితంలో ఇబ్బందుల్లో ఉంటారు. ఎవరి నుంచి అయినా డబ్బును అప్పుగా తీసుకుంటే మీరు దానిని నిర్ణీత సమయంలో వారికి తిరిగి ఇవ్వాలి. లేకుంటే మీరు మీ జీవితాంతం దాని మూల్యాన్ని చెల్లించవలసి ఉంటుంది. వంటగదిని మురికిగా ఉంచవద్దు. శని అశుభ ప్రభావాలు ఎదుర్కోకుండా ఉండాలంటే బాత్రూమ్, వంటగది పరిశుభ్రతను జాగ్రత్తగా చూసుకోవాలి. బాత్రూమ్ ఎప్పుడూ తడిగా ఉండకూడదు. రాత్రి కిచెన్ శుభ్రం చేసుకుని ఉండాలి. లేదంటే ఇల్లు ప్రతికూల శక్తులు ఇబ్బంది పెడతాయని చెబుతారు. అందుకే ఈ అలవాటు మంచిది కాదు. శని అనుగ్రహం పొందే పరిహారాలు. శనిగ్రహం చెడు దృష్టిని నివారించడానికి హనుమాన్ చాలీసా పఠించండి. నువ్వులు నూనె దానం చేయాలి. 7 ముఖ రుద్రాక్షమాల ధరించడం మంచిది. శనిగ్రహం కోపాన్ని నివారించడానికి ఓం ప్రాణ్ ప్రీన్ ప్రాణ్ శనిశ్చరాయ నమః అనే శని బీజాక్ష మంత్రాన్ని జపించండి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.